రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు ఇందాక మీరు మధ్యలో కట్ అయిపోవడం జరిగింది, సమ్ టెక్నికల్ ఇష్యూస్ అనుకుంటా. సో
నేను ఏమంటే దాడుల గురించి మాట్లాడినాం కనుక ఇప్పటికైనా సరే ప్రభుత్వం మీద, అప్పుడు వైసీపీ మీదనే మాట్లాడితే ఇప్పుడు టీడీపీ మీద మాట్లాడుతున్నాం.
ఎస్
అందుకని అధికారంలో ఎవరుంటే రాళ్ల దెబ్బలు ఎవరు జరుగుతాయి, కాసే చెట్టుకి పడతాయి. అధికారంలో ఎవరుంటే వాళ్ళ మీద మాట్లాడతాం కనుక ఇవాళ అయినా సరే chandrababu నాయుడు గారు కానీ, జనసేన అధినేత pawan kalyan గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఒక మాట మాట్లాడుతున్నారు. చట్టబద్ధమైన చర్యలు తీసుకోవచ్చు, ఎవరు తప్పు చేసినా వారిని శిక్షించే అధికారం రాజ్యానికి కానీ స్టేట్ ఉంది, ప్రభుత్వానికి ఉంది, అది చేయమని కోరుతున్నాను. ఇప్పటికైనా కార్యకర్తలు తెలుసుకోవాల్సింది అంటే వాళ్ళ కోసం తలలు పట్టుకోకండి, వాళ్ళ సంసారాలు నాశనం చేసుకోకండి. వాళ్ళు వారి నాయకులు బాగానే ఉంటారు, ప్రభుత్వాలు బాగానే ఉంటాయి, వాళ్ళు రాజకీయ పార్టీలు బాగానే ఉంటాయి, కానీ వీళ్ళు జీవితాలు నాశనం చేసుకోతే మనం అందరికీ విజ్ఞప్తి చేద్దాం. రెండో ప్రశ్నకి ఇప్పుడు ఇంతకుముందు వారు జవాబు చెప్తున్నాను కదా, ఇవాళ మంచి వచ్చినట్టు విధ్వంస ఆంధ్రప్రదేశ, విద్వేష ఆంధ్రప్రదేశ ఈ పేరు మానుకొని మనం రేపొద్దున నవ్యాంధ్రప్రదేశ్ నిర్మించుకునే క్రమంలో కొన్ని పనులు, కొన్ని సవాళ్లు ఈ ప్రభుత్వం మీద ఉంటాయి ఉంటుందని నేను గతంలో వైసీపీ చెప్పిన తప్పుల వల్లనే, చేసిన తప్పుల వల్లనే అహంకారం కావచ్చు, కార్యకర్తలు ఆ ఆదుకోవడం కావచ్చు, కార్యకర్తలు నిర్లక్ష్యం చేయడం కావచ్చు, ఏ కారణాల వాళ్ళు ఓడిపోయిందో సరిగ్గా ప్రభుత్వాలు ఏం చేస్తే ప్రభుత్వాలను ఎక్కడ ఉంచాలో తెలుసు, పార్టీలను ఎక్కడ ఉంచాలో తెలుసు ప్రజలు కనుక చరిత్ర నిర్మాతలు ప్రజలే శ్రీకాంత్.
పాయింట్
ప్రతి ఐదేళ్లకు ఒకసారి మ్యాండేట్లో ఇవాళ అయితే దేశవ్యాప్తంగా మూడు తీర్పులు ఇచ్చారు.
వాస్తవం వాస్తవం. అవును
ఒకటేమో ఇరవై మూడులో తెలంగాణలో, ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్, అట్లాగే జాతీయ స్థాయిలో కూడా ఇచ్చారు కదా.
అవును
అహంకారానికి పోతే ఏమైంది చూశారు కదా, ఏ ప్రభుత్వాన్ని ఎక్కడ ఉంచాలో, ఏ పార్టీని ఎక్కడ ఉంచాలో ప్రజలు నిర్ణయించారు.
అవును అవును.
ఇక ఇప్పుడు ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ సంయమనం పాటించి అభివృద్ధి వైపు పోవాలి. మూడు పెద్ద సమస్యలు ఉన్నాయి అంటున్నారు. మొట్టమొదటి తెలుగుదేశానికి ఉన్న మొట్టమొదటి సవాల్ ఏంటంటే ఇది కూటమి ప్రభుత్వం కనుక
అంటే సార్ మీరు చెప్పే పాయింట్ ఒక ప్రాంతీయ పార్టీలకు రాష్ట్రాలకి మాత్రమే కాదు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు కూడా ఇది సూట్ సూట్ అయింది.
అయింది కదా.
ఎందుకంటే చాప కింద నీరులాగా ఇండియా కూటమి ఎట్లా వచ్చిందో మనం చూడొచ్చు.
అబ్కాబార్ చార్ సౌ పార్ అంటే ఏమైంది?
ఆ కూటమి అంత స్ట్రాంగ్గా వచ్చింది కాబట్టి అటు నితీష్ కుమార్ కానీ ఇటు chandrababu నాయుడు గారు కానీ ఇద్దరు సపోర్ట్ చేయడం జరిగింది.
కూటమి స్ట్రాంగ్ కన్నా నేను ఏమంటున్నాను సార్, ప్రజా వ్యతిరేకత కూడా అంటున్నాడు. ఇప్పుడు తెలంగాణలో జరిగిందంటే కేసీఆర్ ఓడిపోలేదు, కేసీఆర్ ఓడిపోయారు, కాంగ్రెస్ గెలవలేదు. కేసీఆర్ మీద అసంతృప్తే అటైంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద అసంతృప్తే ఇటుపై ఇటువైపు అయింది.
ఎగ్జాక్ట్లీ, ఎస్ ఎస్ పాయింట్. అవును.
కూటమి ఒక ఒక కావచ్చు, కానీ కూటమితో పాటు ఇవి కూడా ఫ్యాక్టర్స్ పనిచేసినాయి. వాళ్ళు అన్ని నేనే తానే అన్నీ చేసిన మోడీ గారు దైవదూతలు అంటే ఏమైంది చూసింది కదా, రెండు వందల నలభై మూడు.
సో దాన్ని రామ్మోహన్ రావు గారు దాన్ని వ్యతిరేక ఓటు చీలకుండా వందకు వంద పట్టు అంటే వందకు వంద శాతం పట్టుక చేసుకున్నారు.
అందుకనే ఖచ్చితంగా పనికొస్తుంది. అవును, ఈ మూడు పార్టీలు కలవడం చాలా పెద్దది కాదంటలేదు, కానీ అటుపక్క జగన్మోహన్ రెడ్డి ఓడించాలనే ఒక పెద్ద బలమైన ఆకాంక్ష ఇటు పనిచేసింది. అంటే ప్రత్యామ్నాయం కనపడితే ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారంటే మంచి ఉదాహరణ.
ఎస్
మూడు కూడా పైదాకా ఇండియా కూటమి ద్వారా ఖచ్చితంగా. ఇప్పుడు జరిగే దాంట్లో ఒక మూడు సూచనలు నేను chandrababu నాయుడు గారికి చేద్దాం. ఒకటేమో మంచి ప్రమాణ స్వీకారం చేశారు, మొదటి సంతకాలు ఆయన అనుకునే పెట్టారు, చాలా సంతోషం. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేవలము యాక్ట్ రద్దు కాదు, ఇది జీవో రద్దు. యాక్ట్ రద్దు అంటే కేంద్ర ప్రభుత్వం చేయాలి.
అవును అవును అవును
ఇక్కడ చేసింది జీవో రద్దు మాత్రమే.
అవును
మేము అమలు చేయమంటున్నాం. అమలు చేయమని కోరింది ఎవరు?
మీరు మీరు కూడా కోరిందే కదా, రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిది కన్నా ముందు పయ్యావుల కేశవ్ గారు ఏం మాట్లాడారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద? బ్రహ్మాండంగా సమర్థించారు కదా. ఈనాడులో వ్యాసాలు ఏమొచ్చినాయి, మార్గదర్శిలో మనకు టీవీలో వ్యాసాలు ఏమొచ్చినాయి, అవన్నీ పోయినాయి కదా. నేను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, కేవలం ఈ జీవోను అమలు చేయకుండా ఆపొచ్చు కొన్ని రోజులు.
అవును,
నష్టం మేము చేయమంటే ఊరుకుంటారు. మొట్టమొదటి రాష్ట్రం అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ప్లాన్ కూడా బాగా పనిచేసిందని నేను అనుకుంటున్నాను.
that's that sir yeah అది అంటే దా దాని దాని సైడ్ వెళ్ళాలంటే కొంత చర్చ ఇంకా మనం డీప్గా తీసుకెళ్లాల్సి వస్తుంది, ఎందుకంటే అదొక సబ్జెక్ట్, పెద్ద సబ్జెక్టు, అది జనాల్లోకి డీప్గా తీసుకెళ్ళాలి.
ఇంకా ముందు ముందు కావాలి కావాలి కావాలండి. అంటే ఒక మూడు సూచనలు నేను చెప్తున్నాను క్లుప్తంగా. ఒకటేమో ఇవాళ కక్షలు కార్పణ్యం లేకుండా మొత్తం జరిగింది జరిగింది తప్పు తప్పు ఒప్పు కాదు కనుక ఇవాళ రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాల్సిన ప్రధాన బాధ్యత పార్టీ ప్రభుత్వం మీద ఉంది నెంబర్ వన్.
అవును.
రెండోది కూటమి ధర్మాన్ని విస్మరించకుండా, కూటమిలో కొన్ని తొందరపాటు చర్యలు ఉంటాయి. ఉదాహరణకు మన pawan kalyan గారు మొన్న రెండు విధాన నిర్ణయాలు ప్రకటించేశారు. అట్లా కాకుండా నిర్ణయాలు తీసుకుంటప్పుడు సమిష్టి నిర్ణయాలు తీసుకొని తీసుకునేటప్పుడు సార్ సార్
ఒకటి రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు కూటమి ధర్మం, మిత్రధర్మం ఈ రెండు ఈక్వల్గా ఉంటాయి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, రైట్?
ఉంటుందండి.
మిత్రధర్మం పాటించాలి, కూటమి కలిసి ముందుకెళ్ళాలి.
అంటే నేను అదే అంటున్నాను
బట్ ఒకటి నాకు ఒకటి చెప్పండి, గత రాజకీయాలకు భిన్నంగా ఈసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కనిపిస్తున్నాయి అనుకోవాలా?
చెప్పండి,
నిన్న స్టేజ్ మీద చూసినటువంటి ఒక ఫ్రెండ్లీ భావం ఏదైతే ఉందో, వాళ్ళ ఆ సంస్కారం కానీ ఆ పద్ధతులు కానీ చాలా వరకు పాజిటివిటీ మాత్రం కనిపిస్తుంది. సో గతానికి భిన్నంగా ఈసారి ఉండబోతుంది అనుకోవాలా చూసినటువంటి ఆ వాతావరణం చూస్తే?
ఉండాలి అంటున్నాను. నేనైతే తప్పు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పెట్టాను, పిలిస్తే పోవాల్సి ఉండే ప్రమాణ స్వీకారం. ఎందుకంటే మన పక్క రాష్ట్రం ఒరిస్సా ఉదాహరణ తీసుకున్నాం శ్రీకాంత్.
ఎగ్జాక్ట్లీ.
ఒరిస్సాలో బీజేపీ వెంటబడి వెంటబడి నవీన్ పట్నాయక్ ఐదు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఓడించింది, బీజేపీ ఓడించింది అంటున్నాడు.
పట్నాయక్.
మిత్ర ధర్మాన్ని పాటించకుండా ఒక ప్రాంతీయ పార్టీని మొత్తం నాశనం చేసింది.
అవును అవును అవును
అయినా సరే నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా పిలిస్తే పోయిండు, ప్రమాణ స్వీకారం హాజరైంది కదా. నేనేమంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిలిస్తే, అంటే పిలిస్తే ఫోన్ ఎత్తలేదని రకరకాల ఆరోపణలు ఉండే కనుక పోవాల్సి ఉండే అంటున్నాను. ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు అన్నీ నేనే, సాగినంత కాలం తనమంతా వారు లేరందురు, సాగకపోతే ఊరక చతికలుగా పడిపోదురని మనకు మా భీముడికి కృష్ణుడు కృష్ణ పరమాత్మ పాటలు చెప్తాడు. దాంట్లో అదే జరుగుతుంది అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడు స్థానం దక్కకపోవచ్చు, కానీ నిన్నటి దాకా ముఖ్యమంత్రి వారు చేయాల్సిన పని పిలిస్తే పోయి కూర్చోవాలి, ధైర్యంగా కూర్చోవాలంటారు. అందుకనే వాళ్ళ కార్యకర్తలు పారిపోతున్నారు, నాయకులు పారిపోవడం కరెక్ట్ కాదు కదా, మంచిగా చెడ్డ ఫేస్ చేయాలి.
అవును.
ఇంకొకటి ఏంటంటే మిత్ర ధర్మాన్ని పాటించడంతో పాటు సమిష్టి నిర్ణయాలు తీసుకోవడంలో ఫస్ట్ ఛాలెంజ్ chandrababu నాయుడు గారు ఎదుర్కోవాలి. ఆయన సమర్థుడు, నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, ఖచ్చితంగా అది చేస్తారు అనుకుందాం. కానీ ఇటుపక్క రెండు చేతులు కలిస్తే తప్పట్లు అయితే, లేకపోతే కష్టం అవుతుంది.
బట్ బట్ రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు మీరు అన్న పాయింట్.
బీజేపీ జనసేన కూడా దానికి తగ్గట్టు.